తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే కీలకమైన శుభవార్తలను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎట్టకేలకు ఈ రోజు నుంచి తెలంగాణలో అంటే గత రెండు రోజుల నుంచి పెన్షన్ డబ్బులనైతే ఏదైతే అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుందో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా మొదటిగా ఏ ఏ జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి, ఈరోజు ఎటువంటి జిల్లాలలో ముందుగా ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ నెలలోనే పనిచేస్తామని చెప్పినటువంటి పంపుతామని చెప్పినటువంటి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు ఇంకా ఎప్పటి నుంచి జమ చేయనున్నారు, ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులు వస్తాయి, అసలు కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారో కూడా మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు ఆ ఇరవై ఐదు వందల రూపాయల మహాలక్ష్మి పథకం కింద డబ్బులను కూడా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని అయితే సమాచారం. ఇక ఎవరెవరికి తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు ఈ మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందో ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి గుడ్ న్యూస్ శుభవార్తనైతే తెలియజేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేర డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పదకొండు రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ డబ్బులనైతే అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులనైతే పంపిణీ.
వేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ప్రతి నెల ఎవరైతే ఆసరా పెన్షన్ డబ్బులు పొందుతారో వారందరికీ మనకి ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఆ పెన్షన్ డబ్బులు రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లాలలో పెన్షన్ డబ్బులను విడుదల చేస్తున్నామని ఆ అప్డేట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పథకం డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు కూడా మన తెలంగాణలో త్వరలో జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయని సమాచారం. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.